కొట్లాడుతున్నందుకు మావోయిస్టు నాయకత్వాన్ని కూడా అంతమొందించేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టింది. అందులో భాగంగానే ఒకనాడు వాళ్ళ కేంద్ర కమిటీ కార్యదర్శి అయినటువంటి నమ్మాల కేశవరావుని, నిన్న హిడ్మాని, రేపు మరి ఇంకెంతమందిని చంపుతారో అర్థం కానటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఈ హత్యలన్నీ ఎవరి కోసం జరుగుతున్నాయి? ఎందుకోసం మతోన్మాద బీజేపీ ప్రభుత్వం ఈ చర్యలకు పూనుకున్నది అనేటువంటి విషయాలకు వెళ్ళినప్పుడు ఆ సంపదనంతా కార్పొరేట్ పెట్టుబడిదారులకి దారాదత్తం చేయడానికి పూనుకున్నది. అలాగే అమిత్ షా కానీ మోడీ గవర్నమెంట్ కానీ ప్రకటిస్తున్నది, మార్చి 2026 నాటికల్లా మావోయిస్టుల్ని అంతమొందిస్తాను, విప్లవకారులని నిర్మూలిస్తానని చెప్పి ఈ ప్రభుత్వం ప్రకటిస్తున్నది, రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటిస్తున్నది. ఎందుకు ఇలా ప్రకటిస్తున్నది అనేటువంటిది అంటే కార్పొరేట్ పెట్టుబడిదారుల తరఫున నిలబడ్డది కాబట్టి, దోపిడీదారుల తరఫున నిలబడ్డది కాబట్టి ఇట్లాంటి చర్యలకి, ఇట్లాంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఒక మాటలకి, ఈ పద్ధతులకి పూనుకున్నది. ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, ఏమిటంటే నీకు చేతనైతే నీ ప్రభుత్వానికి అమిత్ షా, మోడీ, నువ్వు ఇక్కడ ఉండేటువంటి పేదరికాన్ని నిర్మూలించు, లేదా నిరుద్యోగ సమస్యని నిర్మూలించు, లేదా అక్కడ ఉండేటువంటి ఆదివాసులకి కావాల్సినటువంటి ఒక సౌకర్యాలను కల్పించు. అవన్నీ చేయటం చేతగాక నక్సలిజాన్ని నిర్మూలిస్తానని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నావు. ఒకటే చెప్పదలుచుకున్నాం మేము, ఇక్కడ నీ తరం కాదు, నీ యవ్వ తరం కాదని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే దోపిడీ ఉన్నంత కాలం, శ్రమ దోపిడీ జరిగినంత కాలం, నిరుద్యోగ సమస్య ఉన్నంత కాలం, పేదరికం ఉన్నంత కాలం ఖచ్చితంగా విప్లవకారులు ఉంటారు. ఈ ఎర్ర జెండా ఉంటుంది. ఈ ఎర్ర జెండా తోటి, విప్లవకారులతోటి పెట్టుకున్నటువంటి గత ప్రభుత్వాలు, పాలకులంతా కాలగర్భంలో కలిసిపోయారు. నీకు కూడా అదే గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ హిడ్మాకి మరి అతనితో పాటు చనిపోయినటువంటి వాళ్ళందరికీ విప్లవ జోహార్లు అర్పిస్తూ నేను ముగిస్తున్నాను.
ఇప్పుడు సిపిఐఎంఎల్.